Hello అందరికీ నమస్కారం. Welcome to my channel Latha Sarat. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మీరు చూస్తున్న vlog వచ్చేసి ఫ్రైడే vlog అండి. సో మేమైతే మార్నింగ్ మార్నింగే, ఇంకా మార్నింగ్ అంటే 8కి ఇలా స్టార్ట్ అయ్యామండి. వైజాగ్, కాకినాడ టు వైజాగ్ స్టార్ట్ అయ్యాం. చూసారా పిల్లలు నిద్ర మొహంతో ఉన్నారు. సో మా బాబుకైతే ఇంకా నిద్ర అవ్వలేదు. సో తనైతే నా పైన పడుకున్నాడు. ఇంకా మా చిన్న బాబు అయితే చాలా హుషారుగా ఉన్నాడు. సో ఇలా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం. బ్రేక్ఫాస్ట్ ఇంకా చేయలేదు. సో అక్కడ తేటగుంట దగ్గర ఈ బ్రేక్ఫాస్ట్ ప్లేస్ ఉంటుందండి. అసలు one of the best place. Kakinada నుంచి వైజాగ్ ఆర్ వైజాగ్ నుంచి అన్నవరం ఎక్కడికి వెళ్ళినా ఈ తేటగుంటలో మీరు ఆగేసి పెసరట్టు ఉప్మా తినాల్సిందే. సో అంత టేస్టీగా ఉంటుంది. సో మేమైతే ఇక్కడ పెసరట్టు ఉప్మా ఆర్డర్ ఇచ్చేసాము. 2 టైప్స్ ఆఫ్ చట్నీ వేస్తారు. ఇంకా ఇడ్లీ కూడా తిన్నామండి. One of the best place. ఇంకా చాలా మంది ఇంకా అన్నవరం వెళ్ళే ప్రతి ఒక్కరు ఇక్కడ టిఫిన్ చేయకుండా మాత్రం ఎవరు వెళ్ళరని నాకు తెలుసండి. చాలా మందికి తెలుసు. సో ఎవరెవరైతే ఈ ప్లేస్లో తిన్నారో అందరూ కమెంట్ చేయండి. తేటగుంట ప్లేస్ నేమ్ ఈ ఎంత బాగుంటది కదా. ఇంకా ఇడ్లీ కూడా చాలా బాగుందండి. ఇలా చిట్టి చిట్టి పెసరట్లు అయితే వేస్తారు. సో ఈ ప్లేస్ తెలిసినట్టయితే కమెంట్ చేయండి. సో నాకైతే అస్సలు నిద్ర లేదండి. సో 5 o'clock లేసాం కదా. ఇంకా మేమైతే దారిలో అమ్మ వాళ్ళ ఇంటికి ఫస్ట్ అయితే వచ్చేసాము. ఇంకా నా కార్లోనైతే పిల్లలు అసలు పడుకోనివ్వలేదు, గోల గోల చేసేసారు. అమ్మ వాళ్ళు స్టీల్ ప్లాంట్ దగ్గరలో ఉంటారు కాబట్టి ఫస్ట్ మేమైతే అక్కడ ఒక 20 మినిట్స్ అలా ఉన్నాక ఇంకా ఎండాడ మేము స్టార్ట్ అవుతామండి. అత్తయ్య వాళ్ళు ఎండాడలో ఉంటారు కాబట్టి. సో మా మమ్మీ ఏమో ఈ శారీ నాకు తీసింది. సో మీకు చూపిస్తున్నాను. సో ఈ శారీ ఇంకా గాజులు ఇచ్చిందండి. సో శారీ అయితే చాలా బాగుంది కదా. పటోలా ప్రింట్ శారీ అండి ఇది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో మా చెల్లికి నాకు మా అమ్మ అయితే ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసింది. సో ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మా చెల్లి అయితే నాకన్నా ముందు మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఇంకొక కలర్ శారీ తీసుకుంది. నేను ఇంకా చూడలేదు ఆ శారీ కూడా. సో చూసుంటే మీకు ఆ 2 టైప్స్ ఆఫ్ శారీస్ అన్ని వీడియో తీసి పెట్టేదాన్ని. సో అమ్మ అయితే ఈ శారీ తీసింది, నాకు చాలా నచ్చింది. అమ్మ ఏది ఇచ్చినా కూడా నచ్చుతుంది కదా. సో నెక్స్ట్ అయితే ఈ ఐ షాడో ప్యాలెట్ కొన్నది, సో ఇచ్చేసిందండి. సో అది కూడా. సో అన్ని కొత్త కొత్తవి అమ్మ దగ్గర నుంచి ఇలా తీసుకుంటే హ్యాపీనెస్ వేరు కదా. సో నేనైతే ఈ శారీ ఒకటే కాదండి, ఇంకో 3-4 శారీస్ కూడా తీసుకున్నాను. అవి షూట్ చేయలేదు. సో నేను మీకు చూపిస్తాను మళ్ళీ. సో అమ్మ ఏమో టీ చేసి ఇచ్చింది. అక్కడ కొద్దిగా చాలాసేపు డ్రైవింగ్ చేసి వచ్చాక మేమైతే అక్కడ కాసేపు టీ తాగేసాము. అమ్మ కూడా పిల్లల్ని చూసేసింది. సో పిల్లలు కూడా ఆడుకున్నారు అమ్మమ్మతో. సో ఇంకా మేమైతే ఒక 20 మినిట్స్ ఉన్నాక మేము మళ్ళీ ఎండాడ స్టార్ట్ అయిపోయామండి. సో అమ్మ ఫస్ట్ ఉంటుంది కాబట్టి అమ్మ దగ్గరికి వెళ్ళాము. ఇంకా చాలా ట్రావెలింగ్లో ట్రాఫిక్లో ఎక్కువగా టైం అయిపోద్దని ఫస్ట్ ఇంకా కనిపించేసి వెళ్ళిపోతాం. ఇక్కడ చూసారా, అమ్మ దగ్గర నుంచి రాడంట బాబు. సో ఎవరైనా కొత్త వాళ్ళు కనిపించి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తే మా దగ్గరికి రానంటాడండి. అదేంటో నాకు తెలీదు. <chuckles> సో వాళ్ళతో టైం స్పెండ్ చేద్దామనేమో. సో అలా రానని ఇంకా ఏడుస్తున్నాడు. మరి తప్పదు కదా, మేము తీసుకొస్తున్నాము. ఇంకా మా హ్యాపీ చూసారా వెనక్కి, ఓ my God అలా చేస్తాడు. ఇంకా నా ఫేస్ చూసారా, మా మమ్మీ మా అమ్మలాగే తయారు చేసింది నన్ను. సో పెద్ద బొట్టు లేదు కదా ఇందాక స్టార్టింగ్లో, సో బొట్టు అడిగితే ఇంకా బొట్టు ఇచ్చింది. సో ఆ పెద్ద బొట్టు పెట్టుకున్నా. ఇంకా చాలా ఐటమ్స్ కావాల్సినవన్నీ తీసుకున్నాను, అవన్నీ మీకు చూపించలేదు. సో మేమైతే నెక్స్ట్ ఎండాడికి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. ఇక్కడ నేను సేమ్ మా అమ్మలాగే కనిపిస్తున్నా కదా, నాకు నేను అలా అనుకున్నాను. అండ్ నెక్స్ట్ మేము ఎండాడ వచ్చేసాము. చూసారా, మా మామయ్య గారు మేము వస్తున్నామని హాఫ్ అన్ అవర్ నుంచి కిందే వెయిట్ చేస్తారండి ఎప్పుడు. సో అలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా పిల్లల్ని చూసి ఇంకా వాళ్ళు ఫుల్ హ్యాపీనెస్ నేనైతే క్యాప్చర్ చేద్దామని వీడియో తీసేసాను. సో చూసారా, ఇద్దరు సేమ్ టైప్ ఆఫ్ డ్రెస్ వేసుకున్నారు. సో ఈ డ్రెస్సెస్ మా మామయ్య గారికి మా అత్తయ్యకి చాలా నచ్చింది. సో కాకినాడలో స్టైల్ యూనియన్ అని కొత్తగా పెట్టారు కదా, అక్కడ తీసుకున్నామండి. మా అత్తయ్య మంచి మంచిగా గారెలు వేశారు, వేడి వేడి గారెలు, ఇంకా టమాటా రైస్, చికెన్ చేశారండి. సో మా మామయ్య గారేమో చికెన్ తెచ్చేసారు పిల్లలకి ఇష్టమని. సో చికెన్ కర్రీ మా అత్తయ్య తిన్నరు కానీ మా కోసమని చేశారండి, ఫ్రైడే కదా. మా మామయ్య గారు, నేను, పిల్లలు అందరం తిన్నాము. వేడివేడిగా గారెలు వేసి ఇచ్చారు. ఇంకా టమాటా రైస్ చేశారు. చాలా బాగా చేస్తారు మా అత్తయ్య వంటలు. బాగా చేయడం పక్కన పెడితే క్విక్గా, టేస్టీగా, ఇంకా వెంట వెంటనే ఏం చేయాలనుకున్నా పెద్దగా నేనైతే ఎక్కువగా ఆలోచిస్తాను. అలా ఆలోచన ఎక్కువగా చేయకుండా క్విక్ క్విక్గా చేస్తారండి. ఎవరికి ఆకలేసిందంటే ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతాయి ఏదైనా. అంత ఎక్స్పర్ట్గా కుక్ చేసేస్తారు. సో అవి నేను నేర్చుకోవాలి. నేనైతే ఎక్కువగా యూట్యూబ్ చూస్తాను, ఆలోచిస్తాను. సో ఆ టైంకే ఇంకా ఆకలి వేసేసి బయటికి వెళ్ళిపోతారండి వచ్చిన వాళ్ళు. సో అలా ఉంటుంది నాతో. మా అత్తయ్య ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా వెంట వెంటనే కుక్ చేసి ఇచ్చేస్తారు. సో ఇక్కడ నేను చికెన్ చూపిస్తున్నాను, మా కోసం చికెన్ వండారు, అది కూడా చాలా టేస్టీ. ఇంకా బాబు కోసం పప్పు అన్నం కూడా పెట్టేశారు. చూసారా, ఇక్కడ ఒక గ్లాస్లో పప్పు పెట్టారు, ఇంకా కింద రైస్ పెట్టారు. Sustainable cooking. <chuckles> So గారెలు అయితే వేశారండి. 10 డేస్ అవని 5 డేస్ అవని ఇంకా పిల్లల్ని చూడకపోతే అసలు ఉండలేరండి. సో మేమైతే వచ్చేసాము. నెక్స్ట్ ఈవినింగ్ మేమైతే ఇంకా బయటికి వెళ్తున్నామండి. మచ్ నీడెడ్ టైమ్. పిల్లల్ని అలా హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టం కదా. ఇంకా నేను మా వారైతే బయటికి వెళ్తున్నాము. ఒక 1-2 అవర్స్ మేమే ఇంకా టైం స్పెండ్ చేసాం. సో అంత ఫ్రీ టైం దొరికింది ఓన్లీ because of అత్తయ్య మామయ్య గారు ఉన్నారు, పిల్లల్ని చూసుకుంటారనే ఒక ధైర్యంతో ఇంకా వెళ్ళామండి బయటికి మేమిద్దరం. సో ఎక్కడికి వెళ్ళామో నేను మీకు చూపిస్తాను. మేము స్కూటీ స్టార్ట్ చేస్తుంటే ఆ స్కూటీ ఏమో స్టార్ట్ అవ్వట్లేదు. మా అత్తయ్య వాళ్ళు ఎండాడలో ఉంటారు కాబట్టి మా ఇల్లు ఎండాడలో ఉంటుందండి. సో ఇక్కడ పోలమాంబ టెంపుల్ ఉంటది. పోలమాంబ అమ్మవారు ఎండాడ మొత్తానికి చాలా ప్రసిద్ధి అండి. సో మేమైతే ఇక్కడికి వెళ్ళాము ఈ టెంపుల్కి. సో ఈవినింగ్ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళామండి. టెంపుల్లో మేమైతే దర్శనం చేసేసుకున్నామండి అమ్మవారిని. మేము ఎప్పుడు వెళ్ళినా అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. ఎండాడ ఎక్కువగా మేము ఫ్రీక్వెంట్గానే వస్తూ ఉంటాము వైజాగ్, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు అక్కడ ఉంటారు. మేము కూడా ఫస్ట్ వైజాగ్లోనే ఉండేవాళ్ళము. సో వైజాగ్ నుంచే మాకు ట్రాన్స్ఫర్ అయింది కాకినాడ. సో మేము కూడా ఎండాడలోనే ఉండేవాళ్ళమండి. సో నెక్స్ట్ మేమైతే మాకు ఇంకా స్కూటీ లేదు, కార్ సర్వీసింగ్కి ఇచ్చాం కాబట్టి ఇంకా బై వాకే మేము వెళ్తున్నామండి. సో ఆటో ఎక్కేసి ఎక్కడికి వెళ్తున్నానో మేము చూపిస్తాను. సో ఈ డ్రెస్ నేను సిఎంఆర్లో తీసుకున్నానండి. సో ఈ డ్రెస్ కూడా చాలా బాగుంటుంది. Kurta set and dress price తెలిస్తే కమెంట్ చేయండి, సో ఎంత ఉండొచ్చు అనేసి. సో ఇంకా ఇది వచ్చేసి ఎండాడలో వాకర్స్ పార్క్ అండి. సో ఇక్కడ నుంచి మేమైతే మెయిన్ రోడ్కి వెళ్ళి ఆటో ఎక్కుతున్నాము. మేమైతే ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాము, కొత్తగా పెట్టారు ఆ రెస్టారెంట్. సో రెస్టారెంట్లో కాసేపు టైం స్పెండ్ చేయడానికి. అండ్ ఎండాడలో ఇది ఒక కొత్త హైలైట్ కదా. సో వైజాగ్లో ఇలా చాలా దగ్గరలో పెట్టారండి ఎండాడలో. ఇది కూడా నాకు చాలా నచ్చింది. సో నాకు ఎందుకో ఎండాడ పేరే చాలా నచ్చుతుంది, డిఫరెంట్గా ఉంటుంది కదా అందుకే. సో ఇంకా మేము అయితే ఆటో కోసం వెయిట్ చేసి ఆటో ఎక్కేసి ఇక్కడికి వచ్చేసామండి. కొత్త రెస్టారెంట్ crazy షెఫ్. సో ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది, మేమేం తిన్నామో అన్నీ మీకు చూపిస్తాను. సో మీరు కూడా వైజాగ్లో ఉన్నట్టయితే తప్పకుండా ఈ రెస్టారెంట్కి వెళ్ళండి. ఫుడ్ అయితే చాలా బాగుందండి. PNB complex second floor car shed దగ్గర అండి. సో మధురవాడ. సో ఇక్కడికి వెళ్ళండి. మల్టీ క్యూసిన్ రెస్టారెంట్, మీకు ఏం కావాలన్నా ఇండియన్, కాంటినెంటల్, చైనీస్ అన్నీ తినొచ్చు. ఇంకా స్పేషియస్ అంబియన్స్ అయితే చాలా బాగుంది. సో మీకు గెట్ టుగెదర్స్, పార్టీస్ చేసుకోవాలన్నా అసలు one of the best place. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే చాలా బాగుందండి ఫుడ్. నేనైతే మటన్ బోన్ సూప్ మేము ఆర్డర్ చేసాము ఆ రోజు స్పెషల్. టేస్ట్ అయితే ఇంత బాగుంటుంది అనుకోలేదు. One of the best soups I have ever tried. ఇంకా ఇది వచ్చేసి గ్రీన్ చిల్లీ తండూరి చికెన్ అండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉన్నది. నేను మా వారైతే ఫుడ్ని చాలా ఎంజాయ్ చేసామండి. సో బిర్యానీ కూడా ఆర్డర్ చేసాము. సో మటన్ బోన్ సూప్, ఇంకా green tandoori chicken biryani, dum biryani order చేసామండి. కాస్ట్ విషయానికి వస్తే మీరు షాక్ అవుతారు, చాలా అఫోర్డబుల్గా ఉన్నది. జొమాటోలో మీరు చెక్ చేయొచ్చు వైజాగ్లో ఉండేవాళ్ళు. సో జొమాటోలో కూడా వీళ్ళకి జొమాటో, స్విగ్గీలో కూడా ఉన్నదండి. తప్పకుండా ట్రై చేయండి ఫుడ్. వైజాగ్లో ఎక్కడున్నా కూడా మీకు స్విగ్గీ, జొమాటో ద్వారా వీళ్ళైతే ఫుడ్ డెలివరీ చేస్తారండి. ఇంకా పార్టీస్ చేసుకోవాలంటే సో ఇక్కడ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఎంత హై క్వాలిటీ అండ్ ఎంత హైజీనిక్గా ఉన్నదో food. Ambience, food quality, quantity, taste అయితే అంత బాగుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. మధురవాడలో ఉంది ఈ restaurant. Thank you for watching.